కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2005-2006 10వ తరగతి పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనంను ఆదివారం ఘనంగా నిర్వహించారు. చిన్ననాటి స్నేహితులతో కలిసి చదువుకున్న అదే ప్రభుత్వ పాఠశాలలో సోషల్ మీడియా వేదికగా దాదాపు 100 మంది పూర్వ విద్యార్థులు కలుసుకుని ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుని రోజంతా సంతోషంగా ఆడుతూ పాడుతూ గడిపారు. చిన్ననాడు చేసిన అల్లరి పనులు, గడిచిన రోజులను, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు, కుటుంబ పరిస్థితులు, జీవనోపాధి గురించి ఒకరినొకరు పలకరించుకున్నారు. కుటుంబ సమస్యలు, ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితంలోనూ అందరూ ఒకే చోట కలవడంతో పండగ వాతావరణం నెలకొంది. నాడు చదువు చెప్పిన గురువులను పిలిపించుకొని శాలువాలు కప్పి మెమెంటోలు అందజేసి గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేసి ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపారు. సంతోషంలోనే కాకుండా ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా తోచిన సహాయం చేద్దామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జయప్రద, గురువులు రవీందర్ రెడ్డి, చీకోటి రమణయ్య, సుధాకర్ రెడ్డి, సత్యనారాయణ, అశోక్, నిజాముద్దీన్, జ్యోతి, మంజుల, కిల్లుద్దీన్, పూర్వ విద్యార్థులు Kanaparthi Suresh, మంద సతీష్, యాహూ పాషా, కొమ్ముల అనిల్, ఆంజనేయులు, ఆరిఫ్, కూన చిరంజీవి, మల్యాల అనిల్ కుమార్, బండి రమేష్, రవి, అనిత, రుద్రమదేవి, భారతి.
జ్ఞానాన్ని నింపుతూ ఉపాధ్యాయులందరూ దీపాన్ని వెలిగిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నారు.
రెడీ రెడీ. అలా ఉండండి ఒకసారి. అంతేకా నాగండి, ఇంకా కాలే.
ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరపబడింది. విద్యార్థులు 2005-6 బ్యాచ్. ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఈ బాధ్యతను నిర్వహించారు. వాళ్ళు ఈ బాధ్యతతో పాటు వాళ్ళ మధురానుభూతులను కూడా పంచుకున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ చాలా కష్టపడి ఈ ఆర్గనైజ్ చేసి ఈ పార్టీని విజయవంతం చేసిండ్రు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ తమ తమ వంతుగా బాధ్యతగా ప్రతి ఒక్కరు వచ్చి, సహచరులు, అధ్యాపకులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరపబడింది.
విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఇందుర్తి గ్రామంలో జరిగింది. 2005-06 సంవత్సరంలో 10వ తరగతి చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఇందుర్తి యొక్క స్కూల్లో కలుసుకొని ఈ విధంగా వారి యొక్క పూర్వంలో ఉన్నటువంటి అనుభవాలన్నింటినీ కూడా పాలు పంచుకొని అందరూ కూడా సంతోషంగా పెద్ద సంఖ్యలో పాల్గొని ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు.
6 బ్యాచ్ గెట్ టుగెదర్ పార్టీ జరుపుకున్నాము. దీనికి ఆర్గనైజ్ చేసినటువంటి మా ఫ్రెండ్స్ చాలా కృషి చేశారు. చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము.
అంటే చాలా సంతోషం.
అందరి ఫ్యామిలీతో ఇంట్రడక్షన్ అవ్వడం, టీచర్స్ అందరు వచ్చి మీట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది.
సార్ వాళ్ళు, టీచర్ వాళ్ళు అందరూ టైం ఇచ్చి స్పెండ్ చేసినందుకు.
ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా టీమ్ మెంబర్స్ అందరికీ చాలా హ్యాపీ. చాలా హార్డ్ వర్క్ చేసి మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేశారు.
మీ టీఆర్టీ న్యూస్ కూడా చాలా
యాక్చువల్గా మేము ఈ
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలని అనుకోలేదు. చాలా మంది ఫ్రెండ్స్ వల్ల మేము రావడం జరిగింది. ఒకవేళ రాకపోయి ఉంటే ఇంత మంచి హ్యాపీనెస్ని నేను అసలు పొందేదాన్ని కాదు. నా లైఫ్ లాంగ్ ఈ హ్యాపీ మూమెంట్ అనేది మర్చిపోను. నా లైఫ్లో ఇంతకంటే మంచి హ్యాపీనెస్ అనేది ఇంకా ఏముండదు. చాలా చాలా కృతజ్ఞతలండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాం.
2005-2006 10th batch get together party చేసుకున్నాము. 18 సంవత్సరాల తర్వాత ఇలా అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఓన్లీ మా ఫ్రెండ్సే కాకుండా మా టీచర్స్ అందరం రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఒకరికొకరిని చూసి వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోవడం కానీ, వాళ్ళ అన్ని షేర్ చేసుకోవడం, వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మేము లైఫ్ లాంగ్ మా ఈ మెమొరీని చాలా భద్రంగా దాచుకుంటామని అనుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన న్యూస్ ఛానల్ కూడా చాలా ధన్యవాదాలు.
5 2006 get together party చేసుకున్నాము ఈరోజు. అందరూ రావడము, సార్ వాళ్ళు రావడం చాలా సంతోషంగా ఉంది. మేము చెప్పిన వెంటనే సార్ వాళ్ళు రావడం అనేది కొంచెం గొప్ప విశేషం.
3 మంత్స్ నుంచి మీరు బాగా హార్డ్ వర్క్ చేశారు అని కూడా చెప్పాను.
అందరూ మేము 3 మంత్స్ నుంచి గ్యాదర్ చేసుకుంటూ అందరినీ ఫోన్లు చేసుకుంటూ గ్యాదర్ చేసినాం. వచ్చినందుకు అందరికీ చాలా thanks. Okay, thank you ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి.
మా సార్స్ ఫోన్ చేసిన వెంటనే, ఇన్విటేషన్ ఇచ్చిన వెంటనే అందరం రావడం జరిగింది. మా స్నేహితురాలు, స్నేహితులు అందరం కలిపి చాలా సంతోషంగా గడిపాము. అందరి మంచి చెడ్డలు ఏదైనా అన్నీ తెలుసుకున్నాము. సెలబ్రేషన్ సక్సెస్ కావడానికి కారణము ఫ్రెండ్స్ అందరు కారణము. అటెండ్ అవ్వడము జరిగింది. అందరూ బాగా వచ్చారు. మా సార్లు, ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, జెడ్పిహెచ్ఎస్ ప్రస్తుతం ఉన్న హెచ్ఎం హెడ్ మాస్టర్ గారు కూడా వచ్చి మా సన్మానాన్ని స్వీకరించి మా మిత్రులందరితో చాలా సంతోషంగా గడిపాము.